ఇల్లు లేకుండా ఏ పేదవారు ఉండకూడదన్న సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఉండాలన్న ధ్యేయంతో సంతృప్తి స్థాయిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం టూ పాయింట్ జీరో కింద నిడదవోలు నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఇండ్లు మంజూరు చేసినట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. బుధవారం నిడదవోలు నియోజకవర్గం రోటరీ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన గృహప్రవేశ, భూమి పూజ, గృహ నిర్మాణం మంజూరు పత్రాల పంపిణీ సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ మేరకు సొంత స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకునేందుకు ముందుకు వచ్చిన నూట పదహారు మంది లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణ అనుమతి పత్రాలు ప్రదానం చేశారు. గత ప్రభుత్వం ఒక్క ఇంటి నిర్మాణానికి ఒక లక్ష ఎనభై వేలు మంజూరు చేస్తే అవి పేద ప్రజల ఇంటి నిర్మాణానికి సరిపోవని గుర్తించి కూటమి ప్రభుత్వం డెబ్బై నాలుగు వేల రూపాయలు పెంచి రెండు లక్షల యాభై వేల రూపాయల ఇంటి నిర్మాణానికి సబ్సిడీ రూపంలో అందిస్తున్నట్టు తెలిపారు.
ప్రధానమంత్రి Awas Yojana urban two point O పథకం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనందరి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లాలో ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు నిర్వహించుకోవాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుందనేటువంటి మాటని ముందుగా మీకు మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి municipal councillors, agriculture market committee vice chairperson, అదేవిధంగా మూడు పార్టీల నాయకులు మన రంగా రమేష్ గారు, అదేవిధంగా మోర్త ప్రమోద్ కుమార్ గారు, అదేవిధంగా కారంకి నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది మహిళామణులందరికీ, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ప్రధా అదేవిధంగా ఈ మధ్యకాలంలోనే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపికై మన నియోజకవర్గం నుంచి చాలా కాలంగా మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మన డైరెక్టర్ గారు శ్రీమతి ప్రియా సోలంకి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇళ్ల నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతోటి, మీ అందరికీ తెలుసు, గతంలో ఎవరికైనా సరే ఒక సెంటు మాత్రమే ఇస్తామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మనకు తెలుసు. అయితే ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడం ద్వారా, ఎందువల్లనంటే ఒక సెంట్లో మనం ఇల్లు కట్టుకోవడానికి ఏ రకంగానూ సరిపోదు. అదే అర్బన్ ప్రాంతంలో అయితే కొంచెం స్థలం తక్కువగా ఉంటుంది కనుక రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడం ద్వారా కాస్త విశాలమైనటువంటి ఇల్లు నిర్మించుకోవడానికి వీలుగా ఈ గృహ నిర్మాణ కార్యక్రమం జరగాలనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మనందరి తరపున వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇందులో మెజారిటీ షేర్ మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. అందులో ప్రధానంగా నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద కూడా పేదవారు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి వారు పెద్ద ఎత్తున మనకి సబ్సిడీ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నారు. ఇవాళ మనకి నియోజకవర్గానికి సంబంధించి నలభై ఒక్క వేల ఇళ్ళు మనకి శాంక్షన్ అయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నూట పదహారు మంది ఎవరైతే కొత్తగా తమకు స్థలాలు ఉన్నాయని చెప్పి అర్బన్ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటామని ముందుకు వచ్చారో వారికి ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇదే మొత్తం మనకి గతంలో కేవలం లక్ష ఎనభై వేలు మాత్రమే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు మాటలైతే ఎక్కువగా చెప్పారు తప్పితే ఇచ్చే సొమ్ము మాత్రం లక్ష ఎనభై వేలు అన్నారు. ఇవాళ మనం ప్రత్యేకించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల యాభై వేలకి దాన్ని పెంచడం జరిగింది. డెబ్బై వేల రూపాయలు పెంచడం వల్ల ఇవాళ మనకి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఆరు వందల ఇరవై ఆరు మంది తమ ఇళ్లని కంప్లీట్ చేసుకోగలిగారు. నిన్న మొన్నటి వరకు వారికి డబ్బు సరిపోక ఇల్లు పూర్తి చేసుకునే పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ డెబ్బై వేల రూపాయలు అదనంగా ఈ ప్రభుత్వం ఇస్తుంది కనుక మా ఇంటిని పూర్తి చేసుకుంటాం అనేటువంటి ఆలోచనతోటి మన నియోజకవర్గంలో ఆరు వందల ఇరవై ఆరు ఇళ్ళుని వారు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నూట పదహారు మంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చిన వారు అందరూ ఉండుంటారు. నూట పదహారు మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరు మాకు సొంతంగా స్థలాలు ఉన్నాయి, మేము ఇల్లు కట్టుకుంటాం అనేటువంటి మాట చెప్పినప్పుడు పూర్వంలాగా లక్ష ఎనభై వేలు కాకుండా ఇవాళ మనకి పూర్తి స్థాయిలో రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే కార్యక్రమాన్ని ఇవాళ మీ అందరి ముందు చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు కూడా దీంట్లో ప్రధానంగా మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సబ్సిడీ ఈ రెండు లక్షల యాభై వేలలో లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎలా ఇస్తారంటే మీరు పునాది స్థాయిలో ఉన్నప్పుడు పునాది వేసుకుంటే దానికి ఒక అరవై వేల రూపాయలు ఇస్తారు ముందుగా. తర్వాత రూఫ్ లెవెల్కి వచ్చేటట్టయితే అప్పుడు ఒక అరవై వేలు.